హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈ వీడియో నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అండి. నిన్న ఎవరైనా వీడియో చూడకుండా ఉన్నట్లయితే ఒక్కసారి వెళ్ళి ఈ వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. చాలా వరకు కూడా ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండటము అంటే, ఖాళీగా అంటే ఫ్రీగా కాదండి, అంటే వంట పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లోనే ఉండడము అలా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకు నేను చెప్తున్నాను. ఇంటికే పరిమితం అయిన వాళ్ళకు మాత్రమే చెప్తున్నానండి. నిజంగానే వాళ్ళు కూడా కొందరు సంపాదించాలి అని ఉంటుంది, కొందరికి అలా ఉండదు. ఆయన తెస్తున్నారు, మనం ఇంట్లో కూర్చుంటే సరిపోతుందిలే అలా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. లేదు ఆయన సంపాదిస్తున్నారు కదా, మనం ఎందుకు, మనం కూడా ఖాళీగా ఉండడం, మనం కూడా ఒక చెయ్యి వేస్తే బాగుంటుంది కదా ఆయనకు తోడుగా అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను రెండో రకం అండి. ఇప్పటికి కూడా ఇంకా ఆలోచిస్తున్నాను, ఇంకా ఏమైనా చేయగలుగుతానా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. చూద్దాము ఎంతవరకు వెళ్తానో ఏంటో ఏం తెలియట్లేదు. చూద్దాం, వీలైనంత వరకు సపోర్ట్ ఇస్తున్నానండి నేనైతే. నాలా సపోర్ట్ ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నిన్నటి వీడియో కూడా చూడండి. ఇక్కడ ఏంటి అంటే, ఏంటి కొనుక్కుంటున్నానా అనుకోకండి, పాటలు శ్రీరామనవమి చెప్పాను కదా, కళ్యాణంకి వెళ్ళాను అని చెప్పేసి నిన్నటి వీడియోలో. ఇంకా ఈవినింగ్ డెకరేషన్ అది చేస్తున్నారనమాట ఊరేగింపు కోసం. పాటలు అవి పెట్టారు, ఇంకా అదే అక్కడ. ఇంకా ఏంటంటే నిన్న చెప్పానండి, వీడియో ఫుల్గా చూడండి. ఈ వీడియోలో కూడా కొన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. కిరాణా షాపులకి చాలామంది కూడా ఇప్పుడు ప్యాకింగ్ చేసి ఇస్తున్నారండి చాలా వరకు. అంటే మిరియాలు, మెంతులు, జీలకర్ర, అంటే ఇవి ఎలా చేస్తారంటే, మనము ఒక షాప్కి వెళ్ళేసి హోల్సేల్ షాప్కి తీసుకొని వస్తారండి సరుకు అనేది. అంటే జీలకర్ర కానివ్వండి, మిరియాలు, ఇవన్నీ కూడా ప్యాకింగ్ ఐటమ్స్ ఏవేవి ఉంటాయో అవే కూడా షాప్కి వెళ్ళేసి ఒక కేజీ, పావు కేజీ ఇలా తెచ్చుకుంటూ ఉంటారు. తెచ్చుకొని అవేంటంటే ఇప్పుడు జీలకర్ర ప్యాకెట్ అండి, మనము కిరాణా షాప్కి వెళ్ళేసి జీలకర్ర ప్యాకెట్కి వెళ్ళామనుకోండి, 5 రూపీస్ ప్యాకెట్ అండి. అందులో కొంచెం కూడా ఉండదు జీలకర్ర. అలా ప్యాక్ చేసి కూడా సంపాదిస్తున్నారండి ఇంట్లోనే ఉంటూ. ఒక్కసారి బజార్కి వెళ్ళారనుకోండి, హోల్సేల్ షాప్కి వెళ్ళేసి ఒకసారి ప్యాకింగ్ కవర్సు, ఆ బ్యాక్ సైడ్ ఏదైతే అట్ట ఉంటుందో అది, ఈ రెండు కూడా తెచ్చేసుకొని పంచ్ మిషన్ ఒకటి తెచ్చుకున్నాను అనుకోండి, అవి ఇంట్లోనే తయారు చేసి కిరాణా షాప్కి ఉంటాయి కదా, వాటికి వేసుకొని కూడా మనీ సంపాదిస్తున్నారు. వాళ్ళే అయినా వెళ్ళి ఇవ్వచ్చండి, లేదు అంటే తెలిసిన కిరాణా షాప్లో మాట్లాడుకున్నారనుకోండి ఇంతకు అని చెప్పేసి వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు. మనం వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఒకవేళ వెళ్ళగలిగే అంత అవకాశమే ఉంటే వెళ్ళి ఇవ్వచ్చు, లేదు అంటే వాళ్ళైనా వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఇప్పుడు కాజాలు వేస్తున్నాను కదా, ఉక్సులు కాజాలు, ఇలా కూడా వేసుకొని సంపాదిస్తున్నారండి.
కాజాలు ఉక్సులు వేస్తే 10 రూపీస్ తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద బొటిక్స్ దగ్గరికి వెళ్ళేసి జిగ్జాగ్ ఉంటుంది కదా, అంటే పీకో చేసుకోవడం, శారీకి పీకో ఫాలు వేయడము, ఇలా కూడా 25 రూపీస్ అంట. ఇలా కూడా వెళ్ళి ఒకవేళ ఖాళీగా ఉండకూడదు అనుకుంటే కనుక వెళ్ళేసి ఒక 2-3 బొటిక్లు మాట్లాడుకొని పీకో ఫాల్కి మీరు తెచ్చుకున్నారంటే చాలా మనీ అనేది ఎర్న్ చేయొచ్చండి. ఇంకొకటి టైలరింగ్ చేసే వాళ్ళు కానీ ఇప్పుడు ఏదైనా అండి, మనకు ఖర్చులు పోగా, అంటే ఖర్చులు అంటే మనం వెళ్ళడానికి పెట్రోల్ ఇవన్నీ తీసేసి మిగిలింది అంతా పక్కన పెట్టకుండా, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను ఇప్పుడు ఈ శారీకి ఫాల్ వేస్తున్నాను, అవునంటారా? శారీ ఫాల్ వచ్చేసి నాకు 15 రూపాయలు పడిందండి. 15 రూపాయలు పడితే ఈ 15 రూపాయలు నేను పక్కన పెడతాను. ఇంకొకటి నా టైం అనేది ఇక్కడ ఇన్వెస్ట్ అవుతుంది, మీకు తెలుసో తెలీదో నా టైం కూడా ఇక్కడ నేను ఉపయోగిస్తున్నాను. టైము, దార, థ్రెడ్ ఈ రెండు ఒక పవర్ అనుకో, కరెంట్ అనుకోండి. వీటికి ఒక 25 పక్కన పెడతానండి. 25 రూపీస్ పక్కన పెడతాను. పక్కన పెట్టేసి నేను దీనికి వేసినందుకు ఎంత తీసుకుంటానో తెలుసా? 50 రూపాయలు తీసుకుంటాను. 50 రూపాయలు 25 నేను షాప్కే యూజ్ చేయాలి. 50 రూపాయలు 50 రూపాయల్లో 25 రూపాయలు షాప్కి పెట్టేసి ఒక 20 రూపీస్ మాత్రమే నేను తీసుకుంటాను. అది నేను సేవ్ చేసుకోవచ్చు పక్కన. ఎందుకంటే ఫాల్ షాప్లో తీసుకున్నాను, మామూలుగా చెప్పాలంటే 15 రూపీస్ కదా నాకు పడిన రేటు, నేను అమ్మేది 20 రూపీస్ అనమాట. 5 రూపీస్. ఈ 5 ఒక 15, ఇంకోటి వచ్చేసి 10 రూపీస్, మొత్తం కూడా కలిపి ఒక 30 రూపీస్ అయితే అవుతుంది. ఈ 30 నేను షాప్లోకి పెట్టేసి 20 రూపీస్ నేను సేవ్ చేయొచ్చు, పక్కన పెట్టుకోవచ్చు అనమాట. ఇంకొకటి డైలీ ఇలాగే చేయొచ్చు. మనీ సేవ్ చేయాలి అనుకుంటే షాపు డబ్బులు షాపుకి పెట్టేసి 20 రూపీస్ పక్కన తీసి నేను పెట్టుకోవచ్చు. అలాగే బ్లౌజ్ స్టిచ్ చేస్తాను, 250 200 ఛార్జ్ చేస్తాను. అందులో లైనింగు మనల్ని తెచ్చుకోమంటారు కొందరు, అంటే నా దగ్గర ఉన్నదే వేస్తాను. దాదాపు నాకు అలాగే ఇచ్చి వెళ్తారు. 90% 100కి 90 ఏంటి 95% అలాగే ఉంటారు. ఎవరో లైనింగ్ ఇంకా బయట నుంచి తెచ్చేది నా దగ్గరే ఉంటుంది కాబట్టి నేనే లైనింగ్ వేస్తాను. Stitching cost separate, lining cost separate. Stitching cost వచ్చేసి పైపింగ్ బ్లౌజ్ అనుకోండి, ఇప్పుడు ఈవిడికి బ్లౌజ్ కుట్టించాను, 200 రూపీస్ అండి బ్లౌజ్ తనకి కుట్టినందుకు. ఒక 50 రూపీస్ వచ్చేసి లైనింగు, 250 బ్లౌజ్ అవుతుంది. 50 రూపాయలు లైనింగ్ పక్కన పెట్టేసి ఒక 100 రూపాయలు నేను షాప్లో పెట్టి ఒక 100 నేను సేవ్ చేసుకోవచ్చు. అవునంటారా కాదంటారా చెప్పండి? 100 నేను పక్కన పెట్టేసుకోవచ్చు. ఇవి సేవింగ్స్ లేకి ఉండొచ్చు. ఇలా ప్లాన్ చేసుకొని సేవ్ చేసుకోవాలి. ఇది నేను కుట్టిన ఫ్రాక్ అండి. ఆ రోజు జాతర రోజు ఎల్లో కలర్ మా సిస్టర్ కుట్టించాను, బ్లూ పింక్ వేరే ఆవిడకి కుట్టించాను. ఇది షూట్ చేయలేదు నేను యాక్చువల్గా, ఇది నేను అప్పుడు షూట్ చేయలేదండి యాక్చువల్గా, ఇప్పుడు షూట్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. చెప్తున్నాను కదండి, ఎన్నో రకాలుగా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఒక ఆడవాళ్ళు తలుచుకుంటే అబ్బా ఏం చేస్తారులే వీళ్ళు, చేయలేరు, వీళ్ళు ఎక్కడ సంపాదించగలుగుతారు, 2 రోజులు చేస్తారు, 2 రోజులు మానేస్తారు, పొగరు ఇది అది అని అనుకుంటూ ఉంటారు ఆడవాళ్ళకి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులండి. ఒక సాయంత్రం వేళ అయ్యిందనుకోండి, ఆ బయట కూర్చునేది ఖాళీగా ఉన్నప్పుడు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఓయమ్మా మిషన్లు కుడుతుందా, చూద్దాం ఎన్ని రోజులు కుడుతుందో, ఎంతవరకు చేయగలుగుతుందో అనేసి ఉంటారు. ఏదన్నా చేశారనుకోండి, ఈ వ్యాపారమా 2 రోజులు చూద్దాంలే చేస్తుందో చేయదో, ఎంతవరకు చేయగలుగుతుందో అనేసి అనేవాళ్ళు చాలామందే ఉన్నారు. అలాంటి వాళ్ళకి మనం చేసి నిరూపించాలి. మనం కూడా మనీ అనేది ఎర్న్ చేయాలి, సంపాదించుకోగలగాలి. అప్పుడు వాళ్ళు ఫీల్ అవుతారు, మనం కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం కదా ఏం చేయలేదని చెప్పేసి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ఫ్రాక్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, ఫుల్ వీడియో, ఒక్కసారి ఆ వీడియో చూడండి. లింక్ అనేది కిందనే ఇస్తాను డిస్క్రిప్షన్లో. లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.